Hi viewers, welcome to our YouTube channel Prasad Kasula Vlogs. సింప్లిఫికేషన్లో what value will replace the question mark in the following equation అన్నాడు. ఈ క్వశ్చన్ SSC CGL 2008లో వచ్చింది. 4 into 1 by 2 plus 3 into 1 by 6 plus ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఇచ్చాడు. మిస్సింగ్ నెంబర్ని మనం కనుక్కోవాలి. Plus 2 into 1 by 3 equal 13 into 2 by 3. So దీన్ని సింప్లిఫికేషన్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఏమి ఇచ్చాడు మనకి? 4 by 2 plus 3 into 1 by 6 plus ఇక్కడ మిస్సింగ్ నెంబర్ కావాలి, plus 2 into 1 by 3 equal 13 2 by 3. Then first కామన్గా మనం 4 4 1 by 2ని ఇక్కడ చూడండి. ఫస్ట్ 2 into 4 జా 8, 8 plus 1 9, 9 by 2. Okay, ఇక్కడ 9 by 2 plus next 3 into 1 by 6 ఉంది. సో 6 3 జా 18, 18 plus 1 19, 19 by 6. ఇక్కడ 19 by 6. ఇక్కడ మిస్సింగ్ నెంబర్ని మనం ఎక్స్ అనుకుందాం. Okay, X. Then next వచ్చేసి 2 into 1 by 3. So 3 2 జా 6, 6 plus 1 7, 7 by 3. So ఇక్కడ వచ్చేసి 7 by 3. Next వచ్చేసి ఈక్వల్ అవతల 13 2 by 3. So 13 3 జా 3 3 జా 9, 3 1 జా 3, 39. ఓకే, ఇక్కడ 39 plus 2 41 by 3. So ఇక్కడ వచ్చేసి 41 by 3. Then next వచ్చేసి ఇక్కడ చూడండి, ఎక్స్ని ఈక్వల్ అవతలకి తీసుకెళ్తున్నా. సో ఎక్స్ ఈక్వల్ ఎంత ఉంది? 49 తీసుకొస్తాం. అక్కడ ప్లస్ వాల్యూ, ఇక్కడ మైనస్ వాల్యూ అవుతుంది. 41 3 by 3 minus 9 plus 2 plus 19 plus 6 plus 7 by 3. Okay, then x is equal 41 by 3 minus ఇక్కడ ఎంత అయింది? ఎల్సిఎం చేస్తే 6 వచ్చింది. ఓకే, సో 27.
plus 19 plus 14. Okay, next x equal to 41 by 3 minus 27 plus 19 plus 14. So ఎంత అయింది? 60 by 6. ఇక్కడ చూడండి, x is equal to 43 by 41 by 3 minus 60 by 6 ఉంది కదా, 6 10 60, then ఇక్కడ 10. సో ఇక్కడ ఎల్సిఎం చేస్తే 3 by 41 minus 30 అవుతుంది. సో ఇక్కడ ఆన్సర్ is 11 by 3. 3ని ఇక్కడ చూడండి ఇలా రాసుకోవచ్చు, 3 3 2. సో ఇక్కడ చూడండి 3ని 3 3 is 9, 9 plus 2 11, 11 by 3. So then the missing number x is 3 into 2 by 3. This is the therefore missing fraction is 2 by 3. Okay, 3 3 is 9, 9 plus 2 11. So ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఈజీగా ఉంటాయి, కాకపోతే సింప్లిఫికేషన్ని కొంచెం కేర్గా చేయాలి. Please subscribe Prasad Kasula Vlogs for more videos, for more math tips and tricks. Please like, share, comment and follow to my page and my support to me. Thank you.